జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 937వ నామాన్ని చేరుకున్నాం. చాలా ఆలస్యమైంది, క్షమించాలి. కొద్దిగా ధ్యానం ఎక్కువైపోయింది, ఎందుకో అట్లా మనసంతా బాగా ఎక్కువ ఏది చేయకుండా ఎక్కువ దాని గురించి ఒక రకమైనటువంటి ఒక మౌన స్థితిలోకి ఎందుకో అట్లా బాగా అయిపోయింది. సమయం చాలా ఉంది, కానీ అలాగా ఆ ధ్యాసంతా అలా ఉండేసరికి చేయలేకపోయాను. అమ్మవారు అలాగే భక్తులు అందరూ క్షమిస్తారు అని ఆశిస్తూ నామాన్ని చెప్పుకుందాం. శ్రీరంగ నగరాశ్రిత నామం. ఓం శ్రీరంగనగరాశ్రితాయై నమః. శ్రీరంగపుర విహారీ జగదంబ సాహి శ్రీరమృతా సతాం వేదత్రయం. సిరి అంటే శ్రీరంగ నగర ఆశ్రిత, వేద విద్య అనేటటువంటి ఒక నగరమును ఆశ్రయించినటువంటి వేదమాత. వేద విద్య ఏ నగరంలో ఏ ప్రాంతంలో అయితే విరాజిల్లుతూ ఉంటుందో ఆయా నగరాలే అమ్మవారి యొక్క ఆశ్రయస్థానములు అన్నమాట. అలాంటి శ్రీరంగం అంటే వేద రంగము కలిగినటువంటి ఆ నగరము ఆ దేవికి ఆశ్రయస్థానము. శ్రీరంగము అనేటటువంటి నగరంలోని, అనగా అంటే పర్వతములోని, అంటే గ్రంథం అన్నమాట. పర్వతం అంటే గ్రంథం అని అర్థం. జగదమ్మ యొక్క ఆశ్రయభూతములు అని అర్థం అన్నమాట. కాబట్టి నగరము అంటే పట్టణం అనే కాకుండా నిగమము అంటే వేదము అని కూడా అర్థం. శ్రీరంగ ప్లస్ నగ ప్లస్ రా ప్లస్ ఆశ్రిత. శ్రీదేవికి అలాగే రంగనాథుడికి ఇద్దరికి ఆశ్రయభూతమైనటువంటి నిగమము అంటే వేదము అని అర్థం. వేదలక్ష్మి అని అనుకోండి. శ్రీదేవి యొక్క అంతరంగమనే నగరమును ఆశ్రయించి ఉన్న వేదలక్ష్మి అని కూడా మనం అర్థం చెప్పుకోవచ్చు. ఇది ఈ నామం చూస్తుంటే శ్రీ పరాశర భట్టర్ స్వామి వారి యొక్క శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః అనేటటువంటి ఆ అమ్మవారి యొక్క స్తోత్రం జ్ఞాపకానికి వస్తుంది. నామాన్ని మనం 11 సార్లు పలుకుతాం. ఓం శ్రీరంగనగరాశ్రితాయై నమః.
ఓం శ్రీరంగనగరాశ్రితాయై నమః. ఓం శ్రీరంగనగరాశ్రితాయై నమః. ఓం శ్రీరంగనగరాశ్రితాయై నమః. ఓం శ్రీరంగనగరాశ్రితాయై నమః. ఓం శ్రీరంగనగరాశ్రితాయై నమః. ఓం శ్రీరంగనగరాశ్రితాయై నమః. ఓం శ్రీరంగనగరాశ్రితాయై నమః. ఓం శ్రీరంగనగరాశ్రితాయై నమః. ఓం శ్రీరంగనగరాశ్రితాయై నమః. ఓం శ్రీరంగనగరాశ్రితాయై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
जय श्री राम। आप सभी श्रद्धालुजन जो प्रयागराज पहुँचे हैं, मौनी अमावस्या के अवसर पर स्नान करते वक्त निम्न श्लोक को पढ़िए। और जो श्रद्धालुजन किसी कारणों से प्रयागराज नहीं पहुंच पाए हैं, आप अपने घर पर स्नान करते वक्त भी इस श्लोक को पढ़िए।
త్రివేణీం మాధవం సోమం భరద్వాజం చ వాసుకిం వందే క్షయవటం శేషం ప్రయాగం తీర్థనాయకం. జై బోలో ప్రయాగ తీర్థ స్నానికి, జై బోలో మహాకుంభమేళకి, జై బోలో సమస్త జన్కి. జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్.